ఎన్టీఆర్ భరోసా కింద ఒకేసారి 7,000 రూపాయల పెన్షన్ అందుకోవడంతో లబ్ధిదారుల ఆనందానికి హద్దుల్లేవు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ పెంచి సీఎం చంద్రబాబు మాట నిలబెట్టుకున్నారని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు, అధికారులు లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్ అందజేశారు. లబ్ధిదారులు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 7,000 రూపాయల పెన్షన్ పంపిణీ చేయడంలో ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం సిద్ధరాపురం గ్రామంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి పింఛన్లు పంపిణీ చేశారు. రాయదుర్గంలో సచివాలయ సిబ్బంది, తెదేపా నేతలు కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ నెరవేర్చారంటూ ఆయన చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు.
ఈసారి చాలా thanks అండి. మీకే గెలిపించుకొని మీ తరంగానే ఉండాలని కోరుకుంటున్నాము.
మాకు మునుపు 2000 వస్తుండే, మళ్ళీ సంవత్సరంకి 150 జగన్ 150 పంచి 3000 చేసిండే. ఇప్పుడు మా తెలుగు ప్రభుత్వం వచ్చినాక 7000 ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ నెల 4000 ఇస్తానని చెప్పినాడు. ఇంటికే వచ్చిస్తారు. చంద్రబాబుకి నా నమస్కారం.
నెల నెల 3000 ఇస్తుండే, ఇప్పుడు నుంచి 4000 ఇస్తాడు. ఈ నెల 7000 ఇచ్చిండాడు. మా బీదోళ్ళకి బాగా సాయం చేస్తాడు. ఎప్పటికీ రుణపడి ఉంటాం చంద్రబాబు నాయుడికి. మళ్ళీ చంద్రబాబు నాయుడినే గెలిపించుకుంటాం మేము.
చంద్రబాబు నాయుడు 200 ఇస్తుండే, 200 ఇచ్చింది, నెల 200 ఇచ్చింది, 2000 చేశా. 2000 చేసిన తర్వాత జగన్ 3000 ఇస్తానంటే 4 సంవత్సరాలు 150 150 పంచా సెట్ చేసా. 3000 సరిపోయింది. ఇప్పుడు మాకు చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చి 5000 7000 చేసాను,
అదే మాట్లాడి ఏం లేదు.
7000 చేసినాను. మాకు సంతోషం సార్.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి లబ్ధిదారులకు పింఛన్ల నగదు పంపిణీ చేశారు. చిలమత్తూరు మండలంలో పెన్షన్ పంపిణీ చేసేందుకు వెళ్లిన వసుంధరాదేవికి నాయకులు, అభిమానులు స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి Chandrababu, deputy CM Pawan Kalyan, MLA Balakrishna చిత్రపటాలకు క్షీరాభిషేకం నిర్వహించారు. పెనుకొండ నియోజకవర్గంలో మంత్రి సవిత లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్ల పంపిణీ చేశారు. లబ్ధిదారులతో కలిసి మంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ధర్మవరం నియోజకవర్గంలో మంత్రి సత్యకుమార్ యాదవ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పరిటాల శ్రీరామ్ పింఛన్ల పంపిణీ నిర్వహించారు. బత్తలపల్లి మండలంలో మంత్రికి గజమాలతో స్థానికులు స్వాగతం పలికారు.
ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు మా కొడుకు లాంటి వాడు మాట ప్రకారం చెప్పిన మాట ప్రకారం 4000 పింఛని అందుబాటు చేసినాడు. ఇంకా 3 నెలలు కూడా కలిపి 7000 పింఛని మాకు ఇచ్చినాడు. మాట తప్పుడు చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నాడు. మా కొడుకు పెద్ద కొడుకు లాంటి వాడు మా చంద్రబాబు నాయుడు.
ఇంతకుముందు ఎన్నిసార్లు అర్జీ ఇచ్చినా మాకు 5,000 పెంచమని పెంచలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్ వచ్చినాక 6,000 ఇస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. 6,000 వస్తుంది, మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
చంద్రబాబు 4000 ఒకటేసారి పెంచినాడు కాబట్టి మాకు ఈ రేట్లు పెరిగిండేదానికి పెంచిండేదానికి మాకు సంతోషంగా ఉంది, బాగుంది. ఇదే బాగా మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను.
సత్యసాయి జిల్లాలో 2,72,000 మందికి, ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గంలో 48,082 మందికి ఈ సామాజిక భద్రతా పింఛన్లు లభిస్తున్నాయి. దివ్యాంగులకి 3,000 వస్తున్న, గత ప్రభుత్వంలో 3,000 ఇస్తున్న పెన్షన్ని 6,000 చేస్తామన్నారు. అన్నమాటను నిలబెట్టుకుంటూ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి వ్యాధిగ్రస్తుల ఇంటికి, పేదల ఇంటికి అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు వెళ్లి 5,000 నుండి 15,000 రూపాయల పెన్షన్లు ఇస్తున్నారు.
కర్నూలులో ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే గౌరు చరిత పింఛన్లు అందజేశారు. కూటమి పాలనలోనే పేదలకు సంక్షేమ ఫలాలు అందుతాయని ఆమె అన్నారు. ఒకేసారి 7,000 రూపాయలు అందటంపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించారు.